Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా తయారు చేసుకునే బెల్లంతో ravva appalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అంతేకాకుండా వీటిని బెల్లంతో చేసుకుంటాం కాబట్టి ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అయితే ఈ బెల్లంతో ravva appalu ఎలా తయారు చేసుకోవాలో, వీటి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని వాటర్ కాస్త మరుగుతున్నప్పుడు అందులోకి తురుముకున్న 1 కప్పు బెల్లాన్ని కూడా వేసుకొని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఈ విధంగా కొంతసేపటికి బెల్లం పూర్తిగా కరుగుతుందండి. అలాగే వాటర్ బాగా మరుగుతున్నప్పుడు అందులోకి హాఫ్ స్పూన్ ఇలాచి పొడిని వేసుకొని మనం ఏ కప్పుతో అయితే వాటర్ అలాగే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడే కొంతసేపటికి అది థిక్నెస్ వస్తూ ఉంటుందండి. ఇలా చిక్కగా అవుతున్నప్పుడు బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి 2 స్పూన్ల నేతిని కూడా వేసుకొని మరికాస్త చిక్కగా అయినంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉంటే కొంతసేపటికి అది పూర్తిగా చిక్కగా అవుతుందండి. తర్వాత దానిని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఉడికించుకున్న రవ్వను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అందులోకి 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకొని స్లోగా కలుపుకోవాలి. ఈ విధంగా దానిని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దానిని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దానిని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని చేతిపైన అప్పాల్లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న అప్పాలను 1 బై 1 వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం అప్పాలను వేసుకుంటూ వాటిని 1 బై 1 రివర్స్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వాటిని ఒక స్టైనర్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగా మనం రెడీ చేసుకున్న అప్పాలన్నిటినీ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ అవి కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకొని అన్నిటినీ రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా హెల్తీగా తయారు చేసుకుని బెల్లంతో ravva appalu రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అంతేకాకుండా వీటిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ప్రాసెస్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.